భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన, సంగీత దర్శకుడు పలాష్ ముచ్చల్ వివాహం చివరి నిమిషంలో వాయిదా పడటం సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. నవంబర్ ఇరవై మూడున జరగాల్సిన ఈ వేడుక ఆరోగ్య కారణాలతో నిలిచిపోయినప్పటికీ ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు, ముఖ్యంగా ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ పెట్టిన ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అనేక ఊహాగానాలకు తావిస్తోంది. వివాహ వేడుకను నిర్వహిస్తున్న ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ జీవితంలో ఆడే ప్రతి మ్యాచ్లో గెలవలేం, కానీ క్రీడా స్ఫూర్తి ముఖ్యం అంటూ ఓ పోస్ట్ పెట్టింది. ఇది వైరల్ కావడంతో పెళ్లి రద్దయిందేమోనని చాలామంది సందేహాలు వ్యక్తం చేశారు. దీనికి తోడు స్మృతి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి పెళ్లి ఫోటోలను తొలగించడం ఈ చర్చను మరింత పెంచింది. కేవలం ఆరోగ్య సమస్యల కారణంగానే పెళ్లి వాయిదా పడిందని, త్వరలోనే కొత్త తేదీని ప్రకటిస్తామని ఇరు కుటుంబాలు స్పందించాయి. స్మృతి సోదరుడు శ్రవణ్ మంధాన మాట్లాడుతూ ప్రస్తుతానికి పెళ్లి వాయిదా పడిందని, కొత్త తేదీపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశాడు. ఈ పరిణామాల మధ్య స్మృతి కౌన్ బనేగా కరోడ్పతి షూటింగ్ కూడా దూరంగా ఉంది. ఇటీవల స్మృతి తండ్రి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవ్వడంతో పెళ్లిపై రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. డిసెంబర్ ఏడున స్మృతి పెళ్లి జరగనున్నట్లు ఓ వార్త ప్రచారం జరుగుతోంది. ఇటీవలే పలాష్ తల్లి అమిత కూడా త్వరలోనే పెళ్లి జరుగుతుందని చెప్పడంతో ఈ వార్తకు బలం చేకూరింది. అయితే పలాష్ స్మృతిని మోసం చేశాడని, సంగీత్ రోజే ఆ విషయాలు బయటపడ్డాయని, అందుకే పెళ్లి ఆపేశారని ప్రచారం జరిగింది. హల్దీ వేడుకకు సంబంధించిన వీడియోలన్నీ స్మృతి సహా తన స్నేహితురాళ్లు జమీమా, శ్రేయాంక డిలీట్ చేయడం తీవ్ర చర్చకు దారితీసింది. అయితే తాజాగా ఇన్స్టాలో దిష్టి ఎమోజీ పెట్టడంతో స్మృతి అభిమానులు ఊపిరి పీల్చుకుంటున్నారు.